పోషకాల గని లెట్యూస్. లెట్యూస్ ఆకులతో శరీరానికి ఉపశమనం లభిస్తుంది. ఈ ఆకుల్లో తొంభై ఐదు శాతం నీరుంటుంది. ఉడికించిన లెట్యూస్ పైన కాస్త వెనిగర్, నూనె వేసుకుని అప్పట్లోనే రోమన్లు తినేవారట. సలాడ్ రూపంలో లెట్యూస్ వినియోగించడం క్రీస్తు శకం ఎనభై ఒకటిలో మొదలైంది. లెట్యూస్ ఉత్పత్తి చేస్తున్న దేశాలలో మొదటి రెండు స్థానాల్లో చైనా, అమెరికా ఉండగా మన దేశం మూడో స్థానంలో ఉంది. రంగు, రుచి, పోషక విలువల ఆధారంగా దీనిని ఐదు రకాలుగా విభజించవచ్చు. ప్రపంచవ్యాప్తంగా అందరూ ఇష్టపడే రకం రొమీన్. ఈ ఆకులు కాస్త వగరుగా ఉంటాయి. Vitamin A, C, K, folate, potassium పాళ్ళు ఈ రకంలో ఎక్కువ. ఐస్బర్గ్ రకం ఆకులు ఎక్కువగా కరకరలాడుతూ ఉంటాయి. వీటిలో పోషక విలువలు తక్కువ. విటమిన్ కే, ఫోలేట్ తక్కువ శాతంలో ఉంటాయి. కానీ ఈ ఆకుల్లో నీటి శాతం ఎక్కువ. బటర్ హెడ్ రకం ఆకులు మృదువుగా, లేతగా ఉంటాయి. విటమిన్ ఏ, కాల్షియం, ఐరన్ పాళ్ళు ఎక్కువగా ఉంటాయి. లీఫ్ రకం ఆకులు ఆకుపచ్చ, ఎరుపు రంగులో ఉంటాయి. వీటిలో విటమిన్ ఏ, కేతో పాటు యాంటీ ఆక్సిడెంట్స్, ఫైబర్ అధికంగా ఉంటాయి. బతావియా రకం ఆకు నోట్లో వేసుకోగానే కరిగిపోతుంది. విటమిన్ సి, యాంటీ ఆక్సిడెంట్లు ఎక్కువగా ఉంటాయి. లెట్యూస్లోని యాంటీ ఆక్సిడెంట్లు, vitamin C, carotenoids, folates, chlorophyll తదితరాలు ఉండడం వల్ల క్యాన్సర్ వంటి వ్యాధులు రాకుండా లెట్యూస్ నివారిస్తుంది. ఈ ఆకుకూరలో ఉన్నదంతా నీళ్లు, పీచు పదార్థాలే కాబట్టి మలబద్ధకం తొలగిపోతుంది. సాఫీగా జీర్ణం అవ్వడానికి సహాయపడుతుంది.